అందరికీ నమస్కారం. Hindu library కి స్వాగతం. ఈరోజు మీకు వరలక్ష్మి వ్రతంలో తోరం ఎలా తయారు చేసుకోవాలి, తోరగ్రంథి పూజ ఎలా చేయాలి, తోరాన్ని కట్టుకునేటప్పుడు చదివే మంత్రం ఏమిటి, ఇవన్నీ కూడా వివరంగా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. తోరం తయారు చేసుకోవడానికి తెల్లటి దారం, పువ్వులు, పత్రి, ఇంకా నీళ్ళలో కొంచెం పసుపు కలిపి పెట్టుకోవాలి. ఇక్కడ దారం మనం సన్నగా రీల్ దారం ఉంటుంది కదా, అదైనా తీసుకోవచ్చు, ఇలాంటి బండిల్ దారం అయినా తీసుకోవచ్చు. మీకు లావుగా కావాలనుకుంటే ఇది తీసుకోవచ్చు, సన్నగా కావాలనుకుంటే రీల్ దారం తీసుకోవచ్చు. ముందుగా దీన్ని మనం 9 పేటలు వేసుకోవాలి. ఇది కొంతమంది 3, కొంతమంది 5 కూడా వేసుకుంటారు, కానీ మేమైతే 9 పేటలే వేస్తామన్నమాట. ఇలా ఎవరైనా పట్టుకుంటే కనుక రెండు వైపులా పట్టుకుని చేయొచ్చు, లేదంటే ఇలా మీరు కింద ఏదైనా క్లాత్ వేసుకుని దానిపైన ఇలా మీకు ఎన్ని పేటలు కావాలంటే అన్ని పేటలు వచ్చే వరకు వేసుకోవాలన్నమాట. ఇదే పద్ధతిలో నేను 9 పేటలు వచ్చే వరకు కూడా దీన్ని వేశాను. ఇది పూర్తయిన తర్వాత ఇలా వస్తుందన్నమాట. ఇప్పుడు దీనికి పసుపు రాసుకోవాలి. పసుపులో కొద్దిగా వాటర్ వేసుకుని మనం దీనిలో ఇలా డిప్ చేసుకోవాలన్నమాట. ఎక్కడ పొడి అన్నది లేకుండా, తెలుపు కనిపించకుండా మొత్తం పసుపుగా అయ్యేలా దీన్ని బాగా తడుపుకోవాలి. ఇలా పసుపు బాగా పట్టిన తర్వాత దీన్ని ముడులు వేసుకోవాలి. మనం ఆ ముడిలో ఒక పువ్వు కానీ పత్రి కానీ పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ మనం ఏ పువ్వులైనా సరే పెట్టుకోవచ్చు అనమాట. మాకైతే చామంతి పువ్వు తప్పకుండా ఉండాలంటారని చెప్పి పని కట్టుకుని వరలక్ష్మి వ్రతం రోజు చామంతి పూలు ఎంత ఖరీదున్నా సరే కొన్నైనా సరే తెచ్చుకుంటామన్నమాట. అలాగే మామిడాకు కూడా పెడతారు. మామిడాకు అయితే ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నాకు మామిడాకు లేదు కాబట్టి నేను వేరే ఆకుతో చూపిస్తున్నాను. దీన్ని ఇలా చిన్నగా ఫోల్డ్ చేసుకుని దీన్ని కూడా వీటిలో పెట్టి ముడి వేసుకోవచ్చు అనమాట. ఇలా మనం పువ్వులు పత్రి పెట్టుకుని 9 ముడులు వేసుకోవాలి. ఇలాంటి తోరాలు మనం 2 తయారు చేసుకుని ఒకటి అమ్మవారికి సమర్పించి రెండోది పూజ పూర్తయిన తర్వాత మనం కుడి చేతికి కట్టుకోవాలి. కొంతమంది 3 తయారు చేసుకుని మూడోది వాయనంలో ముత్తైదుకి ఇస్తారు. మీకు ఆనవాయితీ ఉంటే అలా కూడా చేసుకోవచ్చు. ఇలా తోరం సిద్ధం చేసుకున్న తర్వాత ఈ ముడులన్నీ విడిగా తెలిసేలా దీన్ని పెట్టుకుని తోరగ్రంథి పూజ చేసుకోవాలి. గ్రంథి అంటే ముడి అన్నమాట. ఒక్కొక్క ముడికి ఒక్కొక్క నామంతో పూజ చేసుకోవాలి. కమలాయై నమః ప్రథమ గ్రంథిం పూజయామి, రమాయై నమః ద్వితీయ గ్రంథిం పూజయామి, లోకమాత్రే నమః తృతీయ గ్రంథిం పూజయామి, విశ్వజనన్యై నమః చతుర్థ గ్రంథిం పూజయామి, మహాలక్ష్మ్యై నమః పంచమ గ్రంథిం పూజయామి, క్షీరాబ్ది తనయాయై నమః షష్ఠ గ్రంథిం పూజయామి, విశ్వసాక్షిణ్యై నమః సప్తమ గ్రంథిం పూజయామి, చంద్రసోదర్యై నమః అష్టమ గ్రంథిం పూజయామి, హరివల్లభాయై నమః నవమ గ్రంథిం పూజయామి. ఇలా పూజ చేసిన తర్వాత ఈ తోరాన్ని ఈ మంత్రం చెప్పుకుంటూ కుడి చేతికి కట్టుకోవాలి. బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్రపౌత్రాభివృద్ధిం చ సౌభాగ్యం దేహి మే రమే.
ఇలా ఈ శ్లోకం చెప్పుకుంటూ మనం కుడి చేతికి కట్టుకోవాలి. దీన్ని ఏం చేయాలి తర్వాత అనే అనుమానం కూడా చాలామందికి ఉంటుంది. మరునాడు మన అమ్మవారిని కదిపిన తర్వాత అమ్మవారికి పూజ చేసిన పూలు, పత్రి, నిర్మాల్యం అంతా కూడా నీటిలో కానీ మొక్క మొదట్లో కానీ వేస్తాం కదా, వాటితో పాటు దీన్ని కూడా వేసేయాలి.
తెలియని వాళ్ళకి ఉపయోగకరంగా ఉంటుందని వీడియో షేర్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పటి వరకు సర్వే జనా సుఖినో భవంతు.